జై శ్రీకృష్ణ. ప్రియమైన స్నేహితులారా, మీ అందరినీ ఈరోజు ఒక దివ్యమైన, హృదయాన్ని తడమగల కథలోకి స్వాగతిస్తున్నాను. ఈ కథలో మీరు ముఖ్యమైన నాలుగు విషయాల గురించి తెలుసుకోబోతున్నారు. ఈ మాటలను విన్నవారు ఎవరైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా జీవితంలో ఎన్నటికీ దారిద్ర్యం చవిచూడరు. ఈ రోజు మనం ఆ ముఖ్య విషయాలను తెలుసుకుందాం. మనిషి ఎప్పుడు పేదరికం నుండి విముక్తి పొందుతాడు? ఏ పాపాల వల్ల అతను జీవితాంతం దుఃఖాలను అనుభవించాల్సి వస్తుంది? రండి, మీ విలువైన సమయాన్ని వృథా చేయకుండా ఈ ఆత్మీయ కథను మొదలుపెడదాం. కాని ప్రియమైన స్నేహితులారా, మీకు ఒక చిన్న విన్నపం. మీరు ఏ పని చేసినా మీకు అంతగా కలిసి రావటంలేదా? అయితే ఈ కథను చివరి వరకు శ్రద్ధగా వినండి. ఈ కథ వినడం వల్ల మీ జీవితంలో సుఖశాంతి నిండిపోతుంది, నమ్మండి. మనసారా ఈ కథను వినే ప్రతి ఒక్కరి కోరికలను తీర్చమని, వారిపై ఎల్లప్పుడూ కరుణ దృష్టి ఉంచమని త్రిలోకాధిపతి శ్రీహరి విష్ణు, మాత లక్ష్మీదేవి దగ్గర ప్రార్థిస్తున్నాను. రండి, ఈ దివ్య కథను మొదలుపెడదాం. ఒకరోజు కైలాస పర్వతంపై భగవాన్ శివుడు మాత పార్వతితో కలిసి కూర్చుని భూలోకంలోని మనోహరమైన దృశ్యాలను చూస్తూ ఆనందిస్తున్నారు. చుట్టూ పక్షుల కిలకిల నాదాలు, సుగంధాలు వీస్తున్న చల్లని గాలి, ఆ వాతావరణం అంతా శాంతిమయం. అప్పుడు పార్వతీదేవి శివుడి వైపు చూస్తూ ఆసక్తిగా, స్వామీ, నా మనసులో ఒక ప్రశ్న తిరుగుతోంది. దానికి సమాధానం తెలుసుకోవాలని నాకు చాలా ఆతృతగా ఉంది. దయచేసి నా సందేహాన్ని తీర్చండి అని అడిగింది. పార్వతి మాటలు విని శివుడు చిరునవ్వుతో, దేవీ, నీ మనసులో ఏ ప్రశ్న ఉంది? నీవు నిస్సంకోచంగా అడుగు, నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెబుతాను అన్నారు. అప్పుడు పార్వతి, ప్రభూ, మనిషి ఎప్పుడూ అవమానించకూడని నలుగురు ఎవరు? మరి ఆ నాలుగు జానపు మాటలు ఏమిటి? ఒకవేళ మన వెకాన్సీ ఆ నాలుగు మాటలను తెలుసుకుంటే అతను ఎన్నటికీ బీదవాడు కాడు అని అడిగింది. పార్వతి ప్రశ్న విని శివుడు సంతోషంగా, దేవీ, ఈ లోక కళ్యాణం కోసం నీవు అద్భుతమైన ప్రశ్న అడిగావు. నీ ప్రశ్నలకు సమాధానంగా ఒక కథ చెబుతాను. ఈ కథ విన్నాక నీ సందేహాలన్నీ తీరిపోతాయి అన్నారు. శివుడు కథ మొదలుపెట్టారు. దేవీ, చాలా కాలం క్రితం గోవర్ధనపురి అనే గ్రామంలో ఒక వృద్ధ స్త్రీ తన ఇద్దరు కొడుకులతో కలిసి జీవించేది. ఆమె భర్త చాలా కాలం క్రితమే స్వర్గస్థుడయ్యాడు. కాబట్టి ఆ ఇంట్లో మొత్తం ముగ్గురు మాత్రమే ఉండేవారు. వారికి భూమి చాలా తక్కువ ఉండేది, ఒక చిన్న ముక్క భూమి మాత్రమే. ఆ వృద్ధ స్త్రీ తన కొడుకులతో కలిసి ఆ చిన్న భూమిలో పనిచేసేది. ఆ ఇద్దరు కొడుకులు చాలా కష్టపడి పనిచేసేవారు. ఆ భూమి నుండి వచ్చే కొద్దిపాటి పంటతోనే వారి జీవనం సాగేది.
కాలం గడిచే కొద్దీ ఆ ఇద్దరు కొడుకులు పెద్దవాళ్లయ్యారు. వృద్ధ స్త్రీ వారి పెళ్లిళ్లు చేసింది. అలా ఆ ఇంట్లో ముగ్గురు నుండి ఐదుగురు అయ్యారు. మొదట్లో అంతా బాగానే సాగింది. అందరూ ప్రేమగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ కలిసిమెలిసి ఉండేవారు. కాని కొన్నాళ్లకు ఇద్దరు కోడళ్ల మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు మొదలయ్యాయి. ఒకరోజు పెద్ద కోడలు చిన్న కోడలితో, నీవు ఏ పనీ సరిగ్గా చేయవు, నీవు ఇలా చేయకూడదు అంటూ గొడవపడింది. అలా చిన్న చిన్న విషయాలకు గొడవలు రోజువారీ సంగతి అయిపోయాయి. ఈ గొడవలు చూసి వృద్ధ స్త్రీ మనసు కలత చెందింది. ఆమె ఆలోచించింది, ఇలా గొడవలు చేస్తే మాత లక్ష్మీదేవి ఇంటిని విడిచిపోతుంది, ఈ ఇల్లు నాశనమైపోతుంది. ఆమె తన కొడుకులతో ఈ విషయం చెప్పింది. కొడుకులు తమ భార్యలను బాగా ఓదార్చారు, సమజాయిషీ చేశారు. కాని ఎంత చెప్పినా కోడళ్ల మనసు మారలేదు. ఒకరోజు వృద్ధ స్త్రీ ఆలోచించింది, ముగ్గురమున్నప్పుడు ఈ చిన్న ఇంట్లో సరిపోయేది. ఇప్పుడు ఐదుగురం కావడంతో ఖర్చులు పెరిగాయి. బహుశా ఇదే వాళ్ల గొడవలకు కారణం కావచ్చు. ఆమె తన కొడుకులను పిలిచి, కుమారులారా, మీరు రాజా అగ్రసేనుడి రాజ్యంలోకి వెళ్ళండి. అక్కడ ఏదైనా పనిచేసి డబ్బు సంపాదించండి. అప్పుడు ఇంటి ఖర్చులు సరిపోతాయి. డబ్బు లేకపోవడం వల్లే ఎక్కువ గొడవలు జరుగుతాయి అని చెప్పింది. ఆమె మరో నాలుగు కారణాలు కూడా చెప్పింది. ఒకటి, డబ్బు లేకపోతే అవసరాలు తీరవు, మనిషి చిరాకు పడతాడు. రెండు, ఎక్కువ సమయం ఖాళీగా గడిపితే గొడవలు వస్తాయి. మూడు, బాధ్యతల నుండి తప్పించుకోవాలనుకుంటే గొడవలు తప్పవు. నాలుగు, ఈర్ష్యతో కూడిన మనసు ఇతరుల పురోగతిని చూసి గొడవలు సృష్టిస్తుంది. శివుడు పార్వతితో, దేవీ, బుద్ధిమంతులు ఈర్ష్యాపరుల నుండి ఎల్లప్పుడూ దూరంగా ఉంటారు అన్నారు. పార్వతి, స్వామీ, కథను కొనసాగించండి, మీ నోటి నుండి కథ వినడం ఆనందంగా ఉంది అన్నది. శివుడు కథ కొనసాగించారు. ఆ వృద్ధ స్త్రీ మాటలు విని ఆ ఇద్దరు కొడుకులు తమ భార్యలతో, మేము రాజా అగ్రసేనుడి రాజ్యంలో డబ్బు సంపాదించడానికి వెళ్తున్నాం. మీరు అమ్మను చూసుకోండి, గొడవలు పెట్టుకోకండి అని చెప్పి అమ్మ అనుమతితో రాజ్యం వైపు బయలుదేరారు. కాని ఆ ఇద్దరు కోడళ్లు ఎంత చెప్పినా గొడవలు ఆపలేదు. రోజూ ఏదో ఒక విషయంపై తగాదా పడేవారు. ఒకరినొకరు చూడడానికి కూడా ఇష్టపడేవారు కాదు. ఒకరోజు వృద్ధ స్త్రీ పెద్ద కోడలి దగ్గరకు వెళ్ళి, కోడలా, నీవు పెద్దదానివి. చిన్న కోడలు చిన్న చిన్న తప్పులు చేస్తే క్షమించు. పెద్దవాళ్లు చిన్న తప్పులకు గొడవ పడకూడదు అని సున్నితంగా చెప్పింది. కాని పెద్ద కోడలు కోపంతో, అమ్మా, నీవు ఎప్పుడూ చిన్న కోడలి పక్షం పట్టావు. నన్ను మాత్రం తప్పు పడతావు. నీవు ఆమెను కూడా ఇలాగే చెప్పు అని అరిచింది. వృద్ధ స్త్రీ వినమ్రంగా, కోడలా, నేను నిన్ను ముందు చెప్పాను, ఎందుకంటే నీవు పెద్దదానివి. ధర్మం ప్రకారం పెద్దవాళ్లను ముందు సమజాయిషీ చేయాలి. అందుకే నీ దగ్గరకు వచ్చాను అని అన్నది.
ఈ మాటలతో పెద్ద కోడలు కొంచెం శాంతించింది. ఆ రోజు కొంత పని చేసింది. కాని మరుసటి రోజు ఉదయం నుండి ఇద్దరూ మళ్లీ గొడవపడ్డారు. ఈసారి వృద్ధ స్త్రీ చిన్న కోడలి దగ్గరకు వెళ్ళి, కోడలా, నీవు చిన్నదానివి. నీ అక్కతో ఇంట్లో ఇలా గొడవపడేదానివా? ఈమె కూడా నీ అక్కలాంటిదే. మీ భర్తలు డబ్బు సంపాదించడానికి దూరంగా వెళ్లారు. మీరు ఇక్కడ గొడవలు పెట్టుకుంటే ఊరువాళ్లు మనల్ని ఎగతాళి చేస్తారు అని చెప్పింది. కోడలా, ఇంట్లో ప్రేమ ఉంటే ధనం, సంపదలు తామరాకులపై నీటిబొట్టులా వచ్చి చేరతాయి. మాత లక్ష్మీదేవి ఆ ఇంట్లో నివాసం ఏర్పరుస్తుంది అని విన్నవించింది. కాని చిన్న కోడలు కోపంతో, అమ్మమ్మా, నీవు నాకు జ్ఞానం చెప్పకు. నీవు ఎప్పుడూ పెద్ద కోడలి పక్షం పట్టావు. నన్ను అసలు ఇష్టపడవు అని కటువుగా అన్నది. ఈ కటు వాక్యాలు విని వృద్ధ స్త్రీ మనసు బాధపడింది. ఆమె ఆలోచించింది, వీళ్ల బుద్ధి చెడిపోయింది. వీళ్లను ఒప్పించడం నా కాళ్లపై గొడ్డలి వేసుకోవడమే. ఎక్కడ మన మాటకు విలువలేదో అక్కడ మౌనంగా ఉండడమే మంచిది. ఆమె తనను తాను అవమానం నుండి కాపాడుకోవడానికి వాళ్లను ఒప్పించడం మానేసింది. కాని కోడళ్లు ఇప్పుడు ఆమెను ద్వేషించడం మొదలుపెట్టారు. వారు ఆమెకు భోజనం కూడా అడగడం మానేశారు. వృద్ధ స్త్రీ స్వయంగా వంటింట్లోకి వెళ్లి తనకు భోజనం వడ్డించుకునేది. రోజులు గడిచే కొద్దీ కోడళ్లు ఆమెను ఇంట్లో ఉంచడానికి ఇష్టపడలేదు. ఈ అమ్మమ్మ ఎక్కడైనా పోతే బాగుండు అని అనుకునేవారు. ఒకరోజు కోడళ్లు గొడవ పడుతుంటే వృద్ధ స్త్రీ నిశ్శబ్దంగా కొడవలి తీసుకుని ఆవుకు గడ్డి తెచ్చేందుకు అడవికి వెళ్ళిపోయింది. అలా గొడవలు జరిగినప్పుడల్లా ఆమె అడవికి వెళ్లడం అలవాటైంది. ఒకరోజు ఆమె గడ్డి కోస్తుండగా ఒక పెద్ద సర్పం ఆమె ముందుకు వచ్చింది. ఆమె భయంతో వణికిపోయింది. ఈ రోజు నా జీవితం ముగిసిపోతుంది అనుకుంది. కాని ఆ సర్పం మానవ భాషలో సున్నితంగా, అమ్మా, నీవు నన్ను భయపడకు. నేను నిన్ను కాటేయను, హాని చేయను. నేను నా దుఃఖం చెప్పుకోవడానికి వచ్చాను అని అన్నది. వృద్ధ స్త్రీ కొంచెం ధైర్యం తెచ్చుకుని, నాగదేవతా, నీకు ఏ దుఃఖం అని అడిగింది. సర్పం చెప్పింది, అమ్మా, నేను చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను. నీవు నాకు ఏదైనా ఆహారమిస్తే నా ప్రాణాలు కాపాడబడతాయి. నేను ఒక ఆశ్రమంలో ఉండేవాణ్ణి. అక్కడ సాధువులు ఒక ఆవును పెంచేవారు. ఆవు పాలు నాకు ఇచ్చేవారు. కాని ఆ సాధువులు ఇప్పుడు లేరు. నేను ఒంటరిగా మిగిలిపోయాను. నీవు నాకు పాలు తెస్తే నీ కృప నా ప్రాణాలను కాపాడుతుంది. ఈ మాటలు విని వృద్ధ స్త్రీకి జాలి కలిగింది. నాగదేవతా, నీవు చింతించకు. నేను నీకు పాలు తెస్తాను. కొంచెం ఓపికపట్టు అని చెప్పి ఇంటికి వచ్చింది. ఇంట్లో కోడళ్లు గొడవలు పెట్టుకుంటున్నారు. ఆమె ఆలోచించింది, పెద్ద కోడలి ఇంటి నుండి పాలు తీసుకుంటే చిన్న కోడలు గొడవ చేస్తుంది. చిన్న కోడలి ఇంటి నుండి తీసుకుంటే పెద్ద కోడలు గొడవ చేస్తుంది.
చివరకు ఆమె నిర్ణయించింది, ఒకరోజు పెద్ద కోడలి ఇంటినుండి, మరోరోజు చిన్న కోడలి ఇంటినుండి పాలు తీసుకుంటానని. అలా ఆమె పెద్ద కోడలి ఇంటినుండి పాలు తీసుకుని అడవికి వెళ్లి సర్పానికి పాలు పోసింది. పాలు తాగిన సర్పం సంతోషంగా, అమ్మా, నీవు నా ప్రాణాలు కాపాడావు. నీ ఈ ఉపకారం నేనెన్నటికీ మరచిపోను అన్నది. వృద్ధ స్త్రీ, నాగదేవతా, నీవు సర్పంలా ఉంటూ మానవ భాష మాట్లాడుతున్నావు. నీవు నిజంగా సర్పమేనా అని అడిగింది. సర్పం చెప్పింది, అమ్మా, నేను వీరపుర రాజు అశ్వపతి మహల్లో సర్పంగా జన్మించాను. ఒక శాపం వల్ల నేను సర్పమయ్యాను. నా శాపం పదహారు సంవత్సరాల వరకు మాత్రమే. ఇప్పటికే పదిహేను సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇంకా ఒక సంవత్సరం తర్వాత నేను మళ్లీ మనిషిగా మారతాను. ఈ కథ విని వృద్ధ స్త్రీకి సర్పంపై మరింత జాలి కలిగింది. ఆమె రోజూ సర్పానికి పాలు తీసుకెళ్లిపోసేది. సర్పం ఆమెను తన తల్లిలా భావించేది. కాని ఒకరోజు కోడళ్లు గమనించారు, ప్రతి మూడో రోజు వారి పాలు తగ్గపోతున్నాయి. వారు ఒకరితో ఒకరు, మన పాలు ఎవరో దొంగతనం చేస్తున్నారు. ఇంట్లో ఎవరూ రారు. ఈ అమ్మమ్మ తప్ప అని అనుకున్నారు. వారు ఒక పథకం వేశారు. మరుసటి రోజు వృద్ధ స్త్రీ పెద్ద కోడలి ఇంటినుండి పాలు తీసుకుని అడవికి వెళ్ళింది. కోడళ్లు ఆమెను రహస్యంగా వెంబడించారు. ఆమె సర్పానికి పాలు పోస్తుంటే వారు ఒక చెట్టు వెనుక దాక్కుని చూశారు. పెద్ద సర్పాన్ని చూసి వారు భయపడ్డారు. ఈ అమ్మమ్మ ఖచ్చితంగా ఒక మాయావి డైనీ. ఇది మనల్ని, మన పిల్లలను తినేస్తుంది అని అనుకున్నారు. ఇప్పుడు వారికి వృద్ధ స్త్రీని ఇంటినుండి గెంటడానికి సాకు దొరికింది. వారు ఇంటికి వచ్చి ఆమె తిరిగి వచ్చినప్పుడు డోర్ మూసివేసి చేతుల్లో కర్రలతో నిలబడ్డారు. వృద్ధ స్త్రీ భయపడి, ఏమిటిది? మీరు ఇలా ఎందుకు నిలబడ్డారు అని అడిగింది. కోడళ్ళు, అమ్మమ్మా, నీవు ఒక డైనీవి. నీవు మమ్మల్ని, మా పిల్లలను తినేస్తావు. నీవు సర్పానికి పాలు పోస్తున్నావు. నీవు ఈ ఇంట్లో అడుగుపెట్టడానికి వీల్లేదు అని అరిచారు. వృద్ధ స్త్రీ విన్నవించింది, కోడళ్లారా, నేను మీ అత్తను. నీ పిల్లలు నాకు నా కొడుకుల కంటే ఎక్కువ ప్రియమైనవారు. నేను డైనీ కాదు. కాని కోడళ్లు వినలేదు. పెద్ద కోడలు కర్రతో ఆమెను కొట్టి బయటకు గెంటేసింది. రాత్రి సమయంలో చీకట్లో వృద్ధ స్త్రీ ఏడుస్తూ, కోడళ్లారా, ఈ రాత్రి నేను ఎక్కడికి వెళ్తాను అని అడిగింది. కాని కోడళ్లు, మాకు నీతో సంబంధం లేదు, ఎక్కడికైనా వెళ్ళు అని డోర్ మూసేశారు. వృద్ధ స్త్రీ డోర్ వెలుపల ఏడుస్తూ నిలబడింది. ఆమె ఒక్కొక్క కోడలిని పిలిచి వేడుకుంది. కాని వారికి ఆమెపై జాలి కలగలేదు. చివరకు ఆమె అడవిలో సర్పం దగ్గరకు వెళ్లాలని నిర్ణయించింది. ఆమె అక్కడికి చేరుకుని సర్పం కోసం వేచి ఉంది. రాత్రంతా గడిచిపోయింది.
ఉదయం సర్పం వచ్చి ఆమెను ఏడుస్తూ చూసి, అమ్మా, నీవు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. వృద్ధ స్త్రీ ఏడుస్తూ, కుమారా, నా కోడళ్ళు నన్ను డైని అని, నిన్ను పాలు పోస్తున్నానని నన్ను కర్రలతో కొట్టి ఇంటి నుండి గెంటేశారు. నా కొడుకులు దూరంగా ఉన్నారు. నేను ఇప్పుడు ఎక్కడికి వెళతాను? నా జీవనం ఎలా సాగించాలి అని చెప్పింది. సర్పం, అమ్మా, నీవు చింతించకు. ఈ రోజు నుండి నేను నీ కుమారుడిని అని అన్నది. ఈ మాటలు విని వృద్ధ స్త్రీ ఆనందంతో గుండె నిండిపోయింది. సర్పం ఆమెను ఒక దట్టమైన అడవిలోని ఆశ్రమానికి తీసుకెళ్ళింది. అమ్మా, ఇక్కడ సాధువులు నన్ను పెంచారు. ఇక్కడ ఒక ఆవు కూడా ఉంది అని చెప్పింది. అంతలో ఆవు దూసుకొచ్చి సర్పాన్ని ప్రేమగా నాకింది. సర్పం, అమ్మా, ఈ ఆవు పాలు తీసి నీవు తాగు, నాకు కూడా ఇవ్వు అని చెప్పింది. వృద్ధ స్త్రీ ఆవు పాలు తీసి సర్పానికి తనకు పంచుకుంది. సర్పం, అమ్మా, ఈ ఆశ్రమం సాధారణమైంది కాదు. ఇక్కడ దేవి అన్నపూర్ణవాసం ఉంది. ఇక్కడ ఏ అవసరమూ తీరకుండా ఉండదు. నీవు ఇక భయపడకు. ఈ ఆశ్రమంలో నిశ్చింతగా జసీవించు అని చెప్పింది. వృద్ధ స్త్రీ ఆనందంతో ఆశ్రమంలో జీవించడం మొదలుపెట్టింది. సర్పం రోజూ అడవిలో తిరిగి సాయంత్రం ఆశ్రమానికి వచ్చేది. ముగ్గురు, వృద్ధ స్త్రీ, సర్పం, ఆవు కలిసి భోజనం చేసేవారు. అలా వారు ప్రేమతో ఒక కుటుంబంలా జీవించారు. కాని ఒకరోజు సర్పం సాయంత్రం తిరిగరాలేదు. వృద్ధ స్త్రీ చింతించింది. నా కుమారుడు ఎక్కడ ఉన్నాడు? ఏమైంది అని ఆలోచిస్తూ రాత్రంతా ఆకలితో గడిపింది. ఆవు తిరిగవచ్చినా సర్పం రాలేదు. ఆమె రాత్రంతా వేచి ఉంది. కాని ఏమీ తోచలేదు. ఉదయం ఆమె ఆవుతో అడవిలోకి వెళ్లి సర్పాన్ని వెతికింది. చాలాసేపు వెతికిన తర్వాత ఒక చెట్టు కింద సర్పం గాయపడి ఆ చెట్టు కింద దబ్బున పడి ఉందని చూసి ఆమె భయపడింది. కుమారా, ఇది ఎలా జరిగింది అని అడిగింది. సర్పం బలహీనంగా, అమ్మా, నేను అడవిలో తిరుగుతుండగా ఒక తుఫాను వచ్చింది. ఆ తుఫాను నుండి తప్పించుకోవడానికి ఈ చెట్టు కింద దాక్కున్నాను. కాని తుఫాను బలంగా ఉండడంతో ఈ చెట్టు నామీద పడిపోయింది. నేను బయటపడలేకపోయాను. నీవు ఆశ్రమంలో నాకోసం ఎదురుచూస్తున్నావని చింతించాను అని చెప్పింది. వృద్ధ స్త్రీ ఆవు సహాయంతో సర్పాన్ని ఆశ్రమానికి తీసుకొచ్చింది. కుమారా, నీవు చింతించకు. నేను నీ గాయాలను బాగుచేస్తాను అని చెప్పి అడవిలో ఔషధాలు తెచ్చి వాటిని పిసికి లేపనం తయారుచేసింది. ఆ లేపనాన్ని సర్పం గాయాలపై రోజూ రాస్తే దాని గాయాలు నెమ్మదిగా మానాయి. చివరకు సర్పం పూర్తిగా కోలుకుంది.
శివుడు కథ కొనసాగించారు. దేవీ, కొన్ని రోజుల తర్వాత సర్పం శాపం నుండి విముక్తి పొంది పదహారు సంవత్సరాలు పూర్తిచేసింది. శాపం తీరగానే అది సర్పరూపాన్ని విడిచి ఒక అందమైన రాజకుమారుడిగా మారింది. వృద్ధ స్త్రీ అతని సౌందర్యాన్ని చూసి ఆనందంతో కుమారా అంటూ అతన్ని గట్టిగా గౌరవించింది. ఆమె ఆనందానికి అవధులు లేవు. కొన్ని రోజులు ఆశ్రమంలో గడిచాయి. ఒకరోజు వృద్ధ స్త్రీ, కుమారా, నిన్ను నీ తల్లిదండ్రుల దగ్గరకు తీసుకెళ్లాలి. నీవు ఏ రాజ్యంలో జన్మించావు అని అడిగింది. రాజకుమారుడు, అమ్మా, నన్ను అడవిలో వదిలేసిన తండ్రిని ఎందుకు కలుస్తాను? నాకు అక్కడికి వెళ్లే ఇష్టంలేదు అన్నాడు. వృద్ధ స్త్రీ సున్నితంగా, కుమారా, అప్పుడు నీవు సర్పరూపంలో ఉన్నావు. భయం వల్ల నీ తండ్రి నిన్ను వదిలేశాడు. ఇప్పుడు నీవు మనిషివి. నిన్ను చూస్తే వారు ఆనందిస్తారు. నాతోరా, నీ తల్లిదండ్రులను నేను చూస్తాను అని ఒప్పించింది. రాజకుమారుడు ఆమె మాటలకు ఒప్పుకుని ఆమెను తన రాజ్యం వీరపురంలోకి తీసుకెళ్లాడు. రెండు రోజులు ఒక రాత్రి ప్రయాణం చేసిన తర్వాత వారు వీరపురం చేరుకున్నారు. రాజకుమారుడి అందాన్ని చూసి ఊరి యువతులు మునిగిపోయారు. ఈ యువకుడు ఎంత అందమైనవాడు, ఇతనితో పెళ్లి అయితే ఎంత బాగుండు అని మనసులో అనుకున్నారు. వారు మహల్ద్వారం వద్దకు చేరుకున్నారు. రాజకుమారుడు ద్వారపాలకుడితో, నేను మహారాజు అశ్వపతిని కలవాలనుకుంటున్నాను అని చెప్పాడు. ద్వారపాలకుడు, కొంచెం ఓపిక పట్టండి, అనుమతి తెస్తాను అని చెప్పి రాజు దగ్గరకు వెళ్లకుండా మహామంత్రి దగ్గరకు వెళ్లాడు. ఎందుకంటే రాజు ఆరోగ్యం బాగులేదు. ద్వారపాలకుడు మహామంత్రితో, ఒక యువకుడు ఒక వృద్ధ స్త్రీతో కలిసి రాజును కలవాలనుకుంటున్నాడు అని చెప్పాడు. మహామంత్రి, వారిని నా దగ్గరకు తీసుకురా అని అనుమతి ఇచ్చాడు. ద్వారపాలకుడు వారిని మహామంత్రి దగ్గరకు తీసుకెళ్లాడు. మహామంత్రి వద్దకు చేరిన వృద్ధ స్త్రీ రాజకుమారుడు ప్రణామం చేసి, మేము రాజును రాణిని కలవాలనుకుంటున్నాం. వారు ఎక్కడ ఉన్నారు అని అడిగారు. మహామంత్రి, ప్రస్తుతం రాజు రాణి ఆరోగ్యం బాగులేదు. వారు కలిసే స్థితిలో లేరు. రాజు రాజ్య బాధ్యతలను కూడా చూసుకోలేకపోతున్నారు అని చెప్పాడు. రాజకుమారుడు, మహామంత్రి, రాజుకు ఏమైంది అని అడిగాడు. మహామంత్రి చెప్పాడు, పదహారు సంవత్సరాల క్రితం రాణి ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆనందంలో రాజు దానాలు చేశారు, ఊరిలో ఉత్సవాలు జరిపించారు. కాని మరుసటి రోజు రాజు వేటకు వెళ్లారు. ఆ సమయంలో వారి రథం చక్రం ఒక సర్పమీద నడిచి ఆ సర్పం చనిపోయింది. దీనిని చూసిన ఒక సాధువు కోపంతో, నీ కుమారుడు సర్పంగా మారతాడు అని శాపమిచ్చాడు. రాజు భయపడి సాధువు పాదాలపై పడి క్షమాపణ కోరాడు. సాధువుకు జాలి కలిగి, శాపాన్ని తొలగించలేను, కాని పదహారు సంవత్సరాలకు తగ్గస్తాను అని చెప్పాడు. రాజు మహల్కి వచ్చి తన కుమారుడిని సర్పరూపంలో చూసి భయపడ్డాడు. రాణికి ఆ సర్పం కూడా ప్రియమైనదే, ఎందుకంటే తల్లికి తన బిడ్డ ఎలాంటిదైనా ప్రియమే. కాని రాజు, ప్రజలు ఏమనుకుంటారు అని ఆలోచించి ఆ సర్పరూపంలోని కుమారుడిని అడవిలో వదిలేశాడు.
అప్పటినుండి రాజు, రాణి కుమారుడి వియోగంలో మునిగిపోయారు. వారి శరీరం క్షీణించిపోయింది. రాజు ఇప్పుడు దర్బార్కి కూడా రావడంలేదు అని మహామంత్రి చెప్పాడు. రాజకుమారుడు రాజు, రాణి దగ్గరకు తీసుకెళ్లమని వేడుకున్నాడు. మహామంత్రి వారిని రాజు, రాణి దగ్గరకు తీసుకెళ్లాడు. వారు కుమారుడి వియోగంలో బాధపడుతూ కూర్చుని ఉన్నారు. రాజకుమారుడు వారి పాదాలు తాకాడు. ఆ క్షణంలో రాజు, రాణి హృదయంలో ఒక భావోద్వేగం ఉద్భవించింది. బిడ్డా, నీవు ఎవరు? నీవు మా పాదాలు ఎందుకు తాకావు? నీవు మా పాదాలు తాకగానే మా శరీరంలో ఒక కొత్త శక్తి ప్రవేశించినట్లు అనిపించింది. నీవు ఎవరు? నీవు ఎక్కడి నుండి వచ్చావు? అని ఆతృతగా అడిగారు. రాజకుమారుడు, అమ్మా, నాన్నా, నేను మీ కుమారుడు చంద్రదత్తుని. సాధువు శాపంతో సర్పంగా మారాను. ఆ శాపం పదహారు సంవత్సరాలు. ఇప్పుడు ఆ సమయం పూర్తయింది. నేను మళ్లీ మనిషిగా మారాను అని చెప్పాడు. ఈ మాటలు విని రాజు, రాణి ఆనందానికి అవధులు లేవు. రాణి తన బిడ్డను బిగుతైన కోగలిలో బంధించింది. తన కుమారుడిని తిరిగి పొందడంతో ఆమె శరీరంలో కొత్త శక్తి ప్రవేశించినట్లు అనిపించింది. రాజు దర్బార్ ఏర్పాటుచేసి, ఇతను నా కుమారుడు చంద్రదత్తు అని ప్రకటించాడు. ప్రజలు ఆనందించారు. రాజు, రేపు చంద్రదత్తు రాజ్యాభిషేకం జరుగుతుంది అని ప్రకటించి దర్బార్ను స్థగితం చేశాడు. ఆ రాత్రి రాజు రాణితో, ప్రియే, మనిషి ఈ నలుగురిని ఎన్నటికీ అవమానించకూడదు. ఒకటి, తన బిడ్డను ఎలాంటివాడైనా విడిచిపెట్టకూడదు. రెండు, వృద్ధులను ఇంటి నుండి గెంటకూడదు. మూడు, సాధువులను అవమానించకూడదు. నాలుగు, అతిథిని అవమానించకూడదు, ఎందుకంటే అతిథి దేవుని రూపం. ఈ నలుగురిని అవమానించినవాడు జీవితాంతం దరిద్రంలో ఉంటాడు, కష్టాలను ఎదుర్కొంటాడు అని చెప్పాడు. రాజు ఈ మాటలు చెప్పి తన గదిలోకి వెళ్లి మరుసటిరోజు ఉదయం కోసం ఆతృతగా ఎదురుచూశాడు. మరుసటిరోజు చంద్రదత్తు రాజ్యాభిషేకం ఘనంగా జరిగింది. రాజకుమారుడు వృద్ధ స్త్రీని పిలిచి ప్రజల ముందు, ఈ రోజు నుండి ఈ అమ్మ నా తల్లి మాత్రమే కాదు, ఈ రాజ్యానికి రాజమాత అని ప్రకటించాడు. వృద్ధ స్త్రీ ఆనందంతో అతన్ని గట్టిగా గౌరవించింది. ఇదిలా ఉంటే గోవర్ధనపురిలో వృద్ధ స్త్రీ ఇద్దరు కొడుకులు ఇంటికి తిరిగివచ్చారు. ఇంట్లో అమ్మను చూడక కోడళ్లను, మా అమ్మ ఎక్కడా అని అడిగారు. కోడళ్ళు, మీ అమ్మ ఒక డైనీ. ఆమె రోజూ అడవిలో సర్పానికి పాలు పోసేది. మేము ఆమెను కొట్టి ఇంటి నుండి గెంటేశాం అని చెప్పారు. ఈ మాటలు విని కొడుకులు కోపంతో, మీకు సిగ్గులేదా? మా అమ్మను డైనీ అని ఇంటి నుండి గెంటారా? ఆమె ఎక్కడ ఉంది? ఇప్పుడే చెప్పండి, లేకపోతే మిమ్మల్ని వదిలిపెట్టను అని అరిచారు. కోడళ్లు భయపడ్డారు. వారికి అమ్మ ఎక్కడ ఉందో కూడా తెలియదు. కొడుకులు రోజూ కోడళ్లను తిట్టడం, కొట్టడం మొదలుపెట్టారు. కోడళ్లకు సరైన ఆహారం, గౌరవం లేకపోయాయి. ఊరువాళ్లు కూడా వారిని ద్వేషించారు. పెద్దవాళ్లను అవమానించిన వారిని సమాజం అవమానిస్తుంది అని అందరూ అనుకున్నారు. కోడళ్ల పిల్లలు కూడా పెరిగిన తర్వాత వారిని గౌరవించలేదు.
చివరకు ఇద్దరు కొడుకులు తమ అమ్మను వెతకడానికి బయలుదేరారు. చాలా రోజులు వెతికిన తర్వాత వారు ఆమె రాజమాతగా ఉన్న వీరపుర రాజ్యంలోకి చేరుకున్నారు. ఈ విషయం తెలిసివారు ఆనందించారు. మా అమ్మ దయాస్వభావం, భగవంతుడి భక్తివల్ల ఆమెకు ఈ గౌరవం లభించింది అని అనుకున్నారు. వారు రాజదర్బార్లోకి వెళ్లి రాజుతో, మమ్మల్ని రాజమాత దగ్గరకు తీసుకెళ్లండి అని వేడుకున్నారు. రాజు అనుమతితో వారు అమ్మ దగ్గరకు వెళ్లారు. అమ్మను చూసి వారు ఏడుస్తూ ఆమెను గౌరవించి, అమ్మా, మమ్మల్ని క్షమించు. మా భార్యలు నిన్ను ఇంటి నుండి గెంటేశారు. ఇప్పుడు మాతో ఇంటికిరా అని వేడుకున్నారు. వృద్ధ స్త్రీ సున్నితంగా, కుమారులారా, నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను. నీవు నా గురించి చింతించకు. ఇక్కడ నాకు నీలాంటి ఒక కుమారుడు ఉన్నాడు. అతన్ని వదిలి నేను రాలేను. నీవు ఇంటికి వెళ్ళి నీ భార్యలతో, పిల్లలతో సుఖంగా జీవించు. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ నీతో ఉంటాయి అని చెప్పింది. కొడుకులు అమ్మ ఆశీస్సులు తీసుకుని ఇంటికి తిరిగివచ్చారు. వారు సంతోషంగా ఉన్నారు. కాని కోడళ్లు తమ చేసిన పాపాలకు శిక్ష అనుభవిస్తున్నారు. శివుడు పార్వతితో, దేవీ, మనిషి తన తల్లిదండ్రులను, పెద్దవాళ్లను ఎన్నటికీ అవమానించకూడదు. వారిని ఇంటినుండి గెంటిన వారికి తమ కర్మఫలం తప్పక తాకుతుంది అని చెప్పాడు. ప్రియమైన స్నేహితులారా, ఈ కథ మనకు ఒక అద్భుతమైన పాఠం నేర్పింది. మన జీవితంలో తల్లిదండ్రులను, పెద్దవాళ్లను గౌరవించడం, ప్రేమించడం ఎంత ముఖ్యమో. ఒకరికి చేసిన సహాయం మనకు వంద రెట్లుగా తిరిగి వస్తుంది. ఈ కథలో వృద్ధ స్త్రీ తన దయాస్వభావంతో ఒక సర్పానికి సహాయం చేసి చివరకు రాజమాతగా గౌరవం పొందింది. ఇది మనకు చెబుతోంది, ప్రేమ, దయ, గౌరవం మన జీవితాన్ని ఎలా అందంగా మార్చగలవో. ఈ కథ మీ హృదయాన్ని తాకి ఉంటుందని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ను Subscribe చేయండి. మీ ప్రేమ, మీ మద్దతు మమ్మల్ని మరిన్ని అద్భుత కథలను మీ ముందుకు తీసుకురాగలుగుతుంది. జై భోలేనాథ్, జై హరి విష్ణు.